విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు గత నాలుగు సంవత్సరాలుగా పోరాటం కొనసాగిస్తూ ఉన్నారు. పదిహేను రోజుల సమ్మెతో సహా అనేక రకాల పోరాటాలు నిర్వహించారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అనేది ఒక డిమాండు. సంస్థ నుండి నేరుగా జీతాలు ఇవ్వాలి అనేది రెండో డిమాండు. పీసీ రేటు రద్దు చేయాలనే డిమాండ్తో ఈ పోరాటం నిర్వహిస్తూ ఉన్నారు. ఏ ఉద్యోగ సంఘాలు డిమాండ్లు నెరవేర్చాలన్నా ఆర్థిక భారం పడుతుంది సంస్థ పైన. కానీ విద్యుత్ కార్మికులు చేసే డిమాండ్స్ వల్ల ఆర్థిక భారం పడకపోగా ఆర్థిక భారం తగ్గుతుంది. ఎలాగంటే నేరుగా సంస్థ నుంచి నేరుగా జీతాలు ఇవ్వాలి అనేది వీళ్ళ డిమాండు. ఈ డిమాండ్తో ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ, పదిహేను శాతం నిర్వహణ ఛార్జీలు కలిపి నలభై మూడు శాతం భారం సంస్థ పైన తగ్గుతుంది. అట్లనే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి అని అంటే ఇరవై ఐదు శాతం అదనంగా పెరుగుతుంది భారం. మొత్తంగా వీళ్ళ డిమాండ్స్ కనుక నెరవేర్చేటట్టయితే పద్దెనిమిది శాతం సంస్థ పైన భారం తగ్గుతుంది. అయినా ప్రభుత్వం ఇంత పోరాటం జరుగుతున్నా నేటికి ఈ సమస్య పరిష్కారం చేయటానికి ముందుకు రాకపోవటానికి ప్రధాన కారణం ఏమిటి అంటే కాంట్రాక్టు విధానాన్ని రద్దు చేయకుండా అట్లాగే కొనసాగించి కాంట్రాక్టర్లకి ఇబ్బందులు రాకుండా చూడాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల్ని పరిష్కారం చేయటం లేదు తప్ప మరొకటి కానే కాదు. కార్మికులు ఇరవై ఐదు వేల మంది ఏమైపోయినా పర్వాలేదు, కాంట్రాక్టర్లు ఒక మూడు నాలుగు వందల మంది బాగా ఉంటే చాలు అనేటటువంటి ప్రభుత్వ విధానం వల్లనే విద్యుత్ కార్మికుల భవిష్యత్తు వాళ్ళ సమస్యలు నేటికి పరిష్కారం కాకుండా ఉన్నాయి. ఈ రోజున అన్ని జిల్లాల్లో విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికులు ఈరోజు vijayawada dharna chowk దగ్గరికి వచ్చారు. ఈ dharna chowk వద్ద ఉన్నటువంటి కార్మికుల్ని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశారు. ఈ అరెస్టుల్ని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. తక్షణం విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయకపోయేటట్లయితే వెంటనే ఇక విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల ముందు ఉన్నటువంటి కర్తవ్యం ఏమిటి అంటే ఈ ప్రభుత్వాన్ని ఓడించి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేసుకునే ప్రభుత్వాన్ని తెచ్చుకోవటం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణం అదనపు భారం లేకుండా సంస్థ పైన భారం తగ్గించేటటువంటి విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్స్ అయినటువంటి సంస్థ నుండి నేరుగా జీతాలు, పీస్ రేటు రద్దు, సమాన పనికి సమాన వేతనం, ఈ డిమాండ్స్ని తక్షణం పరిష్కరించాల్సిందిగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.